హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 44వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నువ్వు ఎన్నాళ్ళు అతన్ని ఇష్టపడతావో అన్నాళ్ళు అతని దగ్గర ఉంటావు, అంతే. అంతకు మించి ఇంకా ఏమీ లేదు అన్నాడు ఆధార్. మళ్ళీ అతనే, ఇక వెళ్ళొచ్చు, బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. నా కోసం నీకోసం నేను ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దేవుని వదిలించుకుని నా దగ్గరికి వచ్చేయి. నిన్ను మహారాణిలా చూసుకుంటాను. జీవితంలో ఒక ఆడపిల్లకి కావలసినవి ఏంటో అన్నిటినీ సమకూరుస్తాను. ఇతను ఏదైతే చేయలేకపోతున్నాడో ముఖ్యంగా అది అంటూ దేవ్ వైపుకు చులకనగా చూశాడు ఆధార్. ఎవరో ముక్కు మొహం తెలియని ఒక మనిషికి అంత చనువు ఇచ్చి అతనితో అన్ని మాటలు అనిపిస్తున్న అంశుపై మొదటిసారిగా కోపం వచ్చింది దేవ్కి. వెంటనే అంశు వైపు చూస్తూ, విన్నావు కదా అతను ఇచ్చిన ఆఫర్, అది నీకు నచ్చినట్లయితే ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడే నన్ను వదిలి అతనితో వెళ్ళిపోవచ్చు, లేదా ఆలోచించుకుని చెప్తా అన్నా నువ్వు రావచ్చు నాతో పాటుగా, ఆ తర్వాత వెళ్ళొచ్చు. నేనేమీ మీకు అడ్డుకాను, నీకు నీ జీవితానికి అంటూ బండి తీసి నిలబడ్డాడు దేవ్. క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళి బండి ఎక్కి కూర్చుంది అంశు. ఆధార్ వైపుకి అలాగే చూస్తూ అకస్మాత్తుగా బండి ముందుకు కదిలించడంతో వెనక్కి పడబోయి దేవ్ భుజంపై చేయి వేసింది అంశు. ఇంటికి వచ్చిన కొడుకు కోడల్ని చూస్తూ, అయితే వాడు వచ్చేశాడా నీకోసం? వాడు నీతో పాటుగా పెళ్ళికి రావట్లేదని చాలా బాధపడ్డావు కదా, కానీ వాడు నీ గురించి ఎంతలా ఆలోచిస్తాడో చూసావా? ఎంత పని ఉండని నీకోసం వీలు చేసుకుని పెళ్ళికి వచ్చాడు, వాడు బంగారం అని అంది అనురాధ అంశుని ఉద్దేశించి. ఆధార్ మాట్లాడిన మాటలే మళ్ళీ మళ్ళీ వినిపిస్తూ ఉన్నాయి అంశుకి. దేవ్ తల్లితో ఏం మాట్లాడకుండా కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఏంటి వాడు అలా ఉన్నాడు, ఏం జరిగింది అంటూ అంశుని అడిగింది అనురాధ. ఏం లేదు అత్తయ్య అంటూ ముభావంగా తను కూడా దేవ్ వెనకే లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళి గడియ పెట్టగానే, ఇంతకీ ఏం నిర్ణయం తీసుకున్నావు అని అన్నాడు దేవ్. ఏంటి దేవ్ అలా అంటున్నావు, నా మనసేంటో నీకు తెలియదా అని అంది అంశు.
ఆ మనసు ఇదివరకటిలా ఇప్పుడు లేదనుకుంటా. నువ్వు అందరిలాంటి ఆడపిల్లవే కదా, నీకు కోరికలు ఉంటాయి కదా. నీ కోరికలకు నేను అడ్డం కాను అన్నాడు దేవ్. ముందుకు వచ్చి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, అసలు నీ ఇబ్బంది ఏంటి? ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? ఏదైనా చెప్తేనే కదా తెలిసేది. నువ్వు ఇలా ఉండబట్టే నా మనసులో మాటలు వేరొకరికి చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది. నా అవసరాన్ని వాడు అవకాశంగా తీసుకున్నాడు అంటూ వేదనగా చూస్తూ ఉంది దేవ్ వైపుకి అంశు. ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఎప్పుడూ నేను బలవంత పెట్టలేదు. కావాలనుకుంటే వెళ్ళిపోవచ్చు అన్నాడు దేవ్. అంతేకాని నన్ను నీ సొంతం అని ఒక్క మాట అనవా అంది అంశు దేవ్ వైపుకే చూస్తూ బాధగా. అనను అన్నాడు దేవ్ నిక్కచ్చిగా. ఎందుకు అన్నావు? నీకు ఒక విషయం తెలుసా? ప్రపంచంలో ఎవరినైనా మా అంటూ సంబోధిస్తారు. మా అమ్మ, మా నాన్న, మా పిల్లలు, మా అక్క అంటూ. ఒక్క భార్యని మాత్రమే నా భార్య అని, భర్తని నా భర్త అని చెప్పుకుంటారు. అంతటి హక్కు ఉంటుంది భార్యాభర్తలకు ఒకరిపై ఒకరికి. అలాంటిది నన్ను నీ సొంతమని ఎందుకు అనుకోవు? ఎవరైనా నా జోలికి వస్తే ఇది నా భార్య, నా భార్య జోలికి ఎవడు రావద్దు అని వాళ్ళ నోరు నువ్వు ఎందుకు మూయించవు? అలా చేసి ఉంటే వాడు అన్ని మాటలు మాట్లాడేవాడా ఈరోజు? అసలు నువ్వే కదా అతనికి అలాంటి అవకాశం ఇచ్చావు అని అంది అంశు ఆవేశంగా. నిన్నే కాదు, నేను ఎవరినీ అనను. ఏ వస్తువు కూడా నా సొంతం అని అనను. నాకు అలాంటి ఆలోచన లేదు అని అన్నాడు దేవ్ మామూలుగా. అన్నీ వేరు, నేను వేరు, నేను నీ సొంతం అంటూ దేవ్ గల్లా పట్టుకుని అతని కళ్ళల్లోకి చూసింది అంశు. కాదు అని గట్టిగా అరుస్తూ దూరంగా నెట్టేశాడు దేవ్ అంశుని. వెంటనే వెళ్ళి గోడకు తగిలింది అంశు. అలా తగలడంతో తలకి గాయం అయింది. ఆ గాయం నుండి రక్తం వస్తూ ఉండడంతో దానిపై చేయి పెట్టుకుంది అంశు. అసహనంగా అటు ఇటు చూస్తున్న దేవ్ అంశు వైపుకు చూసి కంగారుగా దగ్గరికి వెళ్ళబోయాడు. చేయి చాపి నా దగ్గరికి రావద్దు అంది అంశు కోపంగా.
రక్తం వస్తుంది తలకి అని అన్నాడు దేవ్ కంగారుగా. వస్తే ఏంటి, నేను నీ సొంతం కాదు. దేన్నైనా నా సొంతం కాదు అని అనొచ్చు కానీ భార్యను అనకూడదు. కానీ నువ్వు నన్ను అనేశావు. అలాంటప్పుడు నాకేమైతే నీకేంటి? వెళ్ళిపోమ్మన్నావు కదా, వెళ్ళిపోతాను. ఇక నీ దగ్గర నేను ఉండను. ఏ రోజైతే నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు నా సొంతం, నీతోనే నా జీవితం అని నువ్వు నా దగ్గరికి వస్తావో ఆ రోజే నేను నీతో తిరిగి వస్తాను అని అంది అంశు కళ్ళ నిండా కోపంతో. గది బయటే నిలబడి ఇదంతా వింటున్నా అనురాధ కుప్ప కూలిపోయింది. కొడుకు సమస్య ఏంటో తెలియదు. పెళ్లి చేయాలని ఎంతో ప్రయత్నించి విఫలమైంది. ఎలాగో అలా బంగారం లాంటి పిల్ల కొడుకు జీవితంలోకి వచ్చిందని మురిసిపోతుంటే దేవ్ వింత చేష్టలతో ఆ పిల్లను అడగడుగునా బాధ పెడుతూ వస్తూ ఉన్నాడు. ఏ అమ్మాయి మాత్రం ఎన్నాళ్ళు భరిస్తుంది? మూడవ మనిషికి తెలియకుండా జాగ్రత్త పడుతూ వచ్చింది. నా కూతురే అయితే నేను ఇలాగే తన జీవితాన్ని నాశనం చేస్తానా అని అనుకుంది అనురాధ. అంశు వెళ్ళిపోతా అన్నా కూడా తనకి అడ్డు చెప్పొద్దు అని నిర్ణయం తీసుకుంది. అంశు అలా మాట్లాడడంతో నిర్ఘాంతపోయి చూస్తూ ఉన్నాడు దేవ్. అంశుకి తగిలిన గాయం తనను బాధ పెడుతూ ఉంటే దగ్గరగా వచ్చి తన చెయ్యి బలవంతంగా పట్టుకుని తీసుకువెళ్ళి బెడ్పై కూర్చోబెట్టి, నువ్వు వెళ్ళిపో, నీ ఇష్టం, నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి, నీ నిర్ణయానికి నేనెప్పుడూ అడ్డుకాను, నువ్వు ఎక్కడ ఉంటా అన్నా నేను అడ్డు చెప్పను, వెళ్ళిపోతా అన్నా అడ్డు చెప్పను, కానీ ముందు ఈ గాయానికి కట్టు కట్టనివ్వు అంటూ బలవంతంగా చేయి తీసి అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి శుభ్రం చేసి కట్టు కట్టాడు. ఏడుస్తూ కూర్చుంది అంశు. బయటకి వచ్చి తన గదిలో ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళాడు దేవ్. అమ్మా, అంశుకి అన్నం పెట్టవా అని అడిగాడు దేవ్. ఏరా, వెళ్ళింది ఫంక్షన్కే కదా, తినలేదా అని అడిగింది అనురాధ దేవ్ని. లేదమ్మా, నాకు బాగా తలనొప్పిగా ఉండడంతో ఇంటికి వచ్చేశాము అని అబద్ధం చెప్పాడు దేవ్. అబద్ధాలు ఎంత సునాయాసంగా ఆడుతున్నావురా, అసలు నీ ఇబ్బంది ఏంటో చెప్పకుండా నీ జీవితాన్నే కాకుండా అందరి జీవితాలని నాశనం చేస్తున్నావు నువ్వు అని అంది అనురాధ. అమ్మా అంటూ ఆశ్చర్యంగా తల్లి వైపుకు చూశాడు దేవ్.
నాకు అన్నీ తెలుసురా, కానీ తల్లిని నీతో ఎలా మాట్లాడగలను? ఆ పిల్ల అన్నీ మనసులోనే పెట్టుకుని ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు? ఇప్పుడు వెళ్ళిపోతా అంటుంది. వెళ్ళి తన తల్లిదండ్రులకు ఏమని సమాధానం చెప్తుంది? ఎందుకు వచ్చావంటే ఏం చెప్పాలి ఆ పిల్ల? అది అసలే పల్లెటూరు, అక్కడ అడుగడుగునా అనుమానాలు ఉంటాయి. ఎన్నాళ్ళని అందరినీ భ్రమలో ఉంచగలదు చెప్పు? నీ మూర్ఖత్వంతో ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నావు అని అంది అనురాధ. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. టచ్ మీ నాట్ 45వ భాగంలోకి వెళ్దామా? నేనా అమ్మా? నేను చేశానా? తనే నా వెంటపడింది. వద్దు వద్దు అని చెప్పినా వినలేదు. ఎన్నోసార్లు తనకి నచ్చ చెప్పాలని చూశాను. నన్ను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోమని ఏ రోజూ నా మాట వినలేదు. తనంతట తానుగా నాతో చనువుగా ఉండి ఊర్లో వారందరికీ విషయం తెలిసేలాగా చేసుకుని తన అన్నతో కలిసి పెళ్లి నాటకం ఆడి బలవంతంగా నేను తనని పెళ్లి చేసుకునేలాగా చేసింది. అంశు జీవితం ఏమవుతుందో అనుకుని జాలిపడి పెళ్లి చేసుకున్నాను. అసలు అదంతా నాటకం అని తెలిసి ఉంటే అసలు నేను ఆ పెళ్లి చేసుకునేవాడినే కాదు అన్నాడు దేవ్. వెంటనే ఉలిక్కిపడింది అనురాధ. అంటే వాళ్ళు నిన్ను మోసం చేసి ఇలా చేశారని ఈ కోపమంతానా అంటూ ఆశ్చర్యంగా అడిగింది అనురాధ. ఏమీ మాట్లాడలేదు దేవ్. ఆ రోజు వాళ్ళ అన్నయ్య మాటలు నువ్వు కూడా విన్నావు కదా నాతో పాటుగా. అది మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తున్నావా? చెల్లి కోసం అలా చేశాడు. అయినా నీకు ఏదో లోపం ఉన్న అమ్మాయిని ఏమీ అంటగట్టలేదు కదరా. బంగారం లాంటి బాపు బొమ్మని ఇచ్చి పెళ్లి చేశాడు. నువ్వు ఇంకా నీ స్నేహితుడికి రుణపడి ఉండాలి. అంతేగాని అతను ఏదో చేశాడని అది మనసున పెట్టుకొని ఆ అమ్మాయిని అంతలా బాధ పెట్టడానికి నీకు మనసులా వచ్చిందిరా? అసలు నువ్వు నా కొడుకువి అని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది అంటూ దేవుని తిడుతూ ఉంది అనురాధ. బయట నుండి ఇదంతా విన్న అంశు అనురాధ గదిలోకి వచ్చి, ఆయన్ని ఏమీ అనొద్దు అత్తయ్య, తప్పు చేసింది మేము, శిక్ష పడాల్సింది కూడా మాకు. ఇది తెలియక జరిగిన తప్పు కాదు, కావాలని చేసింది కదా.
ఈ మాత్రం జరగాల్సిందే. పిచ్చి అన్న చెల్లి జీవితం బాగుండాలని ఇలా చేశాడు. మరింత నాశనం చేస్తున్నాను అని గమనించలేకపోయాడు. ఇక దేవుకి నేను భారం కాదలుచుకోలేదు. ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అత్తయ్య, అనుమతించండి అని అంది అంశు. అంశు దగ్గరికి వచ్చి తలకు తగిలిన దెబ్బలను బాధగా తడుముతూ, ఇలా ఒక ఆడపిల్లని బాధ పెట్టేవాడు నా కొడుకు అని ఎప్పుడూ అనుకోలేదురా. ఆ పిల్లని అలా నెట్టేయాలని నీకు ఎలా అనిపించింది అంటూ అంశుని చూస్తూ, ఎంతో ఓపికగా ఇన్నాళ్ళు ఎదురు చూసావు, ఇంకొంతకాలం ఎదురు చూడలేవా అంశు అని అంది అనురాధ. సమస్య ఇది అని తెలిస్తే ఎదురు చూడొచ్చు అత్తయ్య, కానీ ఏదీ తెలియదు. అయినా ఇప్పుడు ఇంకా పూర్తిగా అర్థమైంది కదా. ఆయన కోపంతో ఇదంతా చేస్తున్నాడు. అలాంటప్పుడు ఆయన ముందే ఉండి ఇంకా కోపాన్ని పెంచడం అవసరమా? నేను దూరంగా ఉంటేనైనా కనీసం నా పైన కోపం తగ్గుతుందేమో అంది అంశు. మీ ఊర్లో వాళ్ళ మాటలు నువ్వు భరించగలవా అంది అనురాధ. తప్పదు అత్తయ్య, చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలి కదా. మా అన్నకు తెలియాలి కదా. దయచేసి నేను వెళ్ళడానికి అనుమతించండి, ఇక వేరే ఏమీ మాట్లాడొద్దు అంటూ చేతులు ఎత్తి దండం పెట్టింది అంశు. దేవ్ ఏమీ మాట్లాడలేదు. కనీసం వాళ్ళ ఇంటి దాకా దింపి వస్తావా అని అడిగింది అనురాధ ఏమీ చేయలేని నిస్సహాయతతో. తనేమీ చిన్నపిల్ల కాదుగా, వెళ్ళిపోతుందిలే, బస్సు ఎక్కించి వస్తాను అన్నాడు దేవ్ నిర్దాక్షిణ్యంగా. వద్దంటాడేమో అని ఎదురు చూసింది అంశు. కానీ అలా మాట్లాడడంతో ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉంది అంశు. కానీ దేవ్ మనసు మాత్రం కరగలేదు. ఉదయాన్నే లేచి తయారైన అంశుని తీసుకువెళ్ళి బస్టాండ్లో బస్ ఎక్కించాడు దేవ్. అంశు దేవ్ వైపుకే చూస్తూ ఉంది. కానీ అంశు కళ్ళల్లోకి చూడడానికి కూడా ఇష్టపడడం లేదు దేవ్. ఇది ఎంతవరకు వెళ్తుంది, మళ్ళీ మేము కలుస్తామా లేదా అని వేదన పడసాగింది అంశు. ఒక్కసారి నా మాట వింటావా అని అంది అంశు. తల ఎత్తి అంశు కళ్ళల్లోకి చూశాడు దేవ్. నా మొదటి ప్రేమ నువ్వే, నా చివరి ప్రేమ కూడా నువ్వే. వాడెవడో పిచ్చోడు, వాటి మాటలు పట్టించుకొని నువ్వైతే ఇలా చేయడం లేదు కదా అని అంది అంశు.
వాడు పిచ్చోడా? ఎలాంటి వాడో నిన్నే తెలిసింది. నువ్వు వాడికి ఎంత చనువిచ్చావో, నా గురించి ఎలాంటి విషయాలు వాడికి చెప్పావో కూడా అర్థమైంది. నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అని అన్నాడు దేవ్ సూటిగా. ఆధార్తో తమ వ్యక్తిగత విషయాలు పంచుకొని ఎంత తప్పు చేసిందో అంశుకి అర్థమవుతుంది. కానీ అది జరిగిపోయిన విషయం. ఇక తను ఏమీ చేయలేదు. తన అన్న చేసిన తప్పును మొదటి రోజే గమనించి ఆ కోపంతో ఇన్నాళ్ళు తనతో ఇలా ఉన్నాడని అర్థమైంది. ఆ కోపాన్ని తగ్గించాల్సింది పోయి ఆధార్తో చనువుగా ఉండి అది మరింతగా పెంచింది అని కూడా అంశుకి అర్థమైంది. చేసిన తప్పుకు శిక్ష అనుభవించడానికి సిద్ధమై దేవ్కి వీడ్కోలు పలికింది అంశు. బస్ కదలడంతో దేవ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక్కసారైనా వెనక్కి తిరిగి చూస్తాడేమో అని ఎదురుచూసిన అంశు ఆశ నిరాశ అయింది. మధ్యాహ్నం అవుతుండగా ఇంటికి చేరుకుంది అంశు. కాసేపటికి భోజనానికి ఇంటికి వచ్చాడు అభి. అంశుని చూసిన అభి తన తలకి ఉన్న గాయాన్ని చూస్తూ ఈ గాయం ఏంటి అంటూ దగ్గరికి వచ్చి దాన్ని తడిమాడు. ఏమీ లేదులే అన్నా, చిన్న దెబ్బ అని అంది అంశు. జాగ్రత్తగా ఉండొద్దు అని అంటూ ఇంతకీ ఎప్పుడు వచ్చావే, దేవ్ ఎక్కడా అంటూ అంతా వెతుకుతూ ఉన్నాడు అభి. ఒక్కదాన్నే వచ్చాను అని అంది అంశు. అదేంటి ఒక్కదానివి రావడం ఏంటి, నువ్వు అంత సులభంగా రావే మీ ఆయన్ని వదిలిపెట్టి అని అన్నాడు నవ్వుతూ అభి. కానీ అంశులో ఎలాంటి చలనం లేదు. ఏమైందే అంటూ అంశుని కుదిపాడు అభి. ఏమీ లేదు అని అంది అంశు నిర్లిప్తంగా. అప్పుడే లోపలి నుండి బయటికి వచ్చిన అంశు తల్లి వచ్చిన దగ్గర నుండి అడుగుతున్నారా, ఏమీ చెప్పడం లేదు, ఒక రాయిలా ఉంది, ఏదో జరిగింది కానీ చెప్పడం లేదు అంటూ వాపోయింది. అప్పటి వరకు సరదాగా మాట్లాడిన అభి విషయం ఏంటో అర్థం కాక అంశు దగ్గరికి వచ్చి, అసలు నువ్వు ఒక్కదానివి ఎందుకు వచ్చావే, దేవ్ ఎక్కడా అంటూ అడిగాడు.
నువ్వు చేసిన నిర్వాకానికి ఇక నన్ను తీసుకుని ఇక్కడికి వస్తాడు కూడానా అని అంది అంశు. నేనేం చేశాను అన్నాడు అభి అంశు ఏం మాట్లాడుతుందో అర్థం కాక. చెల్లెల జీవితం బాగుండాలని, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలని ఏ అన్నయ్య చేయకూడని పనులు చేశావు కదా, దాని ఫలితమే ఇది. పెళ్ళైతే చేసుకున్నాడు జాలితో, చేసుకున్న ఆ రోజే అతనికి నిజం తెలిసిపోయింది. పిచ్చి వాళ్ళం మనం, ఇంకా అతనికి ఏమీ తెలియదు అనుకుంటున్నాము. ఆ కోపం ఎలా చూపించాలో తెలియక ఇన్నాళ్ళుగా నాతో కాపురం చేయకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు అంటూ చెప్పింది అంశు. అలా చెప్తున్నప్పుడు కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. కొనసాగుతోంది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.